అందరికీ నమస్కారం. Patriji Shankaravam కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ధ్యాన భాగ్యనగరం. సో దీని గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్, కడ్తాల్ ట్రస్ట్లో వన్ ఆఫ్ the trustee, ధ్యాన జగత్ మ్యాగజైన్కి మార్కెటింగ్ మేనేజర్, అంతేకాకుండా ధ్యాన భాగ్యనగరం ట్రస్ట్కి మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి కూకట్పల్లి లక్ష్మి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, ముందుగా అసలు ఈ ధ్యాన భాగ్యనగరం అనేది ఎలా వచ్చింది? సార్ దీన్ని ఎందుకు స్టార్ట్ చేశారు?
ఇది రెండు వేల పదిహేడులో ఫామ్ అయింది. సార్ ఉద్దేశం ఏంటి అంటే, హైదరాబాద్లో అన్ని ప్రాంతాల వాళ్ళు ఉంటారు. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఇట్లా నార్త్ ఇండియన్స్ అన్ని రాష్ట్రాల వాళ్ళు వచ్చి హైదరాబాద్లో జీవనం సాగిస్తున్నారు. ఈ హైదరాబాద్లో ధ్యానం నేర్పిస్తే, హైదరాబాద్ వాళ్ళకి శాకాహారం గురించి తెలియచేస్తే, హైదరాబాద్ వాళ్ళకి పిరమిడ్ శక్తి గురించి తెలియచేస్తే, వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రచారం చేస్తారు. సో టోటల్గా పత్రిసార్ అనుకున్న కాన్సెప్ట్ నెరవేరుతుంది అనే ఉద్దేశంతో ప్రచార నిమిత్తం ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ని రెండు వేల పదిహేడులో ఫామ్ చేయటం జరిగింది.
సో మేడం, ఫస్ట్ డైరెక్ట్గానే ట్రస్ట్ ఫామ్ అయిందా, లేదా భాగ్యనగరం అన్న పేరుతో ధ్యాన భాగ్యనగరంతో మీరు ఏమేమి ప్రాజెక్ట్స్ చేశారు మేడం?
ఫస్ట్ రెండు వేల పదిహేడులో వసంత్ నగర్ రాంబాబు గారి ఇంట్లో పత్రిసార్ క్లాస్ పెట్టినప్పుడు భాగ్యనగర్ ట్రస్ట్ అని అనౌన్స్ చేయడం జరిగింది. అంతకుముందు మన వాళ్ళు కొంతమంది ఈ ప్రచార నిమిత్తమే కొంతమంది అంటే వర్క్ చేసే వాళ్ళ లిస్ట్ అది రాసి సార్ ముందు పెడితే కొన్ని పేర్లు టిక్ పెట్టారు, కొన్ని పేర్లు ఇది అన్నారు. నా పేరు మాత్రం పత్రిసారే రాశారట, అది నాకు తెలీదు.
ఓకే.
తర్వాత చెప్పారు నీ పేరు సారే రాశారు మేడం అనేసి. సో అప్పుడు అలా ఆ రోజు అక్కడ ట్రస్ట్ ఫామ్ అయిందనమాట. సో అప్పటి నుంచి చలో చార్మినార్ శాకాహార ర్యాలీ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే సో మొట్టమొదటిగా ట్రస్ట్ ఫామ్ అయిన తర్వాత చేసిన వర్క్ చలో చార్మినార్ అనే వెజిటేరియన్ ర్యాలీ.
ఎస్,
సో దాని గురించి మీ మాటల్లో మేడం.
చార్మినార్ ర్యాలీ అంటే అది పిఎస్ఎస్ఎంలోనే ఒక ఐకాన్గా నిలిచిపోయింది.
ఓకే.
ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో ర్యాలీలు జరిగినాయి ఎన్నో ప్రాంతాల్లో, కానీ చార్మినార్ ర్యాలీ జరిగినంత ఇదిగా అయితే జరగలేదు అక్కడను. ఎందుకంటే దానికి ఒక బ్రాండ్ అయిపోయిందనమాట. సో ఎందుకంటే ఎక్కువ మందితో చేసాం, ఎక్కువసార్లు చేసాం. ఎందుకంటే అందరూ నాన్ వెజ్ తినే ఏరియా అది. బ్రాహ్మణ బజార్కి వెళ్ళి మనం శాకాహారం గురించి చెప్పే అవసరం లేదు. మాంసం తినేవాడి వీధికి వెళ్ళి నువ్వు మాంసం తినద్దురా, తింటే చస్తావని ఎలుగెత్తి చాటడం అంటే అది చాలా ధైర్యంతో కూడుకున్నది, చాలా ఎనర్జీతో కూడుకున్నది. సత్యాన్ని చెప్పాలి అన్న ఒక ఇంటెన్షను ఎంత బలంగా ఉంటేనో అక్కడ ఆ కార్యక్రమం అనేది నిర్వహించబడింది. ఇవన్నీ ఇప్పుడు చెప్తున్నాం కానీ అప్పుడు మాకు ఇవన్నీ తెలియదు.
ఓకే.
కాకపోతే అంతకుముందు ఒక ట్వంటీ డేస్ బిఫోర్ మెహదీపట్నం ఏరియాలో ర్యాలీ చేసాం.
హ్మ్.
ఒక డెబ్బై ఎనభై మంది దాకా వచ్చారు. అక్కడ మాస్టర్స్ ఏమనుకుంటున్నారంటే బాగా జరిగింది బాగా జరిగింది అనుకుంటున్నారు. అది నాకు ఎందుకో నచ్చలేదు. ఏం బాగా జరిగింది సార్, చేస్తే గిస్తే చార్మినార్ లాంటి ఏరియాలో చేయాలి అని వాడు వచ్చేసింది, అప్రయత్నంగా వచ్చింది.
మీ నోట్లో నుండే వచ్చేసింది. హ్మ్.
అప్పటి వరకు నా మైండ్లో కూడా ఆ థాట్ లేదు, అప్రయత్నంగా వచ్చింది.
ఓకే.
తర్వాత అర్థమైంది ఏంటి అంటే మన సోల్కి డిజైన్ అనుగుణంగా మన లోపల నుంచి మనకే తెలియకుండా కొన్ని వర్డ్స్ వస్తాయనేది అర్థమైంది. వాళ్ళు అన్నారు కదా మాకు చేయాలని ఉంది కానీ మాకు సపోర్ట్ లేదు అన్నారు.
హుహు.
నాకు అర్థం కాలేదు. సపోర్ట్ ఏముందండి, మీరు పర్మిషన్ తీసుకోండి, మిగిలింది నేను చూసుకుంటా అన్నారు. అన్నా నేను.
హ్మ్.
నా మీద నమ్మకంతో వాళ్ళు వెళ్ళి త్రీ డేస్లో పర్మిషన్ తీసుకొచ్చారు.
చార్మినార్‌లో ర్యాలీ చేయడానికి. హ్మ్.
చేయటానికి పర్మిషన్ తీసుకొని వచ్చి నాకు ఫోన్ చేశారు, మేడం పర్మిషన్ వచ్చింది అనేసి. ఇంకా మిగిలిన నేను చూసుకోవాలి కదా.
అవును.
అప్పటికి దాదాపు ఎంత ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేసే టైం ఉంది. ఈ తక్కువ టైంలో జనాన్ని ఎలా మొబలైజ్ చేస్తాం? ఇప్పుడున్నంత మీడియా అప్పుడు లేదు, ఇప్పుడున్నంత టెక్నాలజీ అప్పట్లో లేదు.
హ్మ్.
వాట్సాప్లో ఉన్న కొంతమంది యూస్ చేస్తున్నారు.
హ్మ్.
ఇంకా అప్పుడు చలో చార్మినార్ అనే ఫ్లైయర్ రెడీ చేసి పంపామన్నమాట. పంపితే టూ డేస్ వరకు బాగానే ఉంది. థర్డ్ డే నుంచి నాకు ఇక ఫోన్ కాల్స్ వస్తున్నాయి అన్నమాట.
హ్మ్.
మేడం ఏంటి చార్మినార్లో ర్యాలీ చేస్తారా, అసలు మీకు భయం ఉందా? అలాంటి క్రిటికల్ ఏరియాలో పోయి నువ్వు మాంసం తినేవాడు వీధికి వెళ్ళి మాంసం తినొద్దని ఏ ధైర్యంతో చెప్తావు, నేను కాళ్ళు చేతులు ఎరగొట్టేస్తారు, చంపేస్తారు అని ఫోన్లో.
హ్మ్. హ్మ్.
ఇంకొక ఫోన్ ఏంటి, చాలా గ్రేట్ మేడం, చాలా అద్భుతమైన వర్క్ చేస్తున్నారు, మేము వస్తాం మేడం అని కొంతమంది ఫోన్లు.
హ్మ్.
ఈ ఫోన్ వస్తేనేమో ఎనర్జీ లాస్ అయిపోతున్నాం, భయం భయం కలుగుతుంది.
హ్మ్.
ఇటు పాజిటివ్ ఫోన్ వస్తేనేమో ఎనర్జీ పెరుగుతుంది. రెండు డైలమా, సందిగ్ధం అనమాట. పర్మిషన్ తీసుకున్నాం కదా భయం ఏముంది అని కొంతమంది మేము రామని ఫోన్ రాని వాళ్ళు ఎలాగ రాకుంటే పర్వాలేదు, మేము రాము మేడం అని ఫోన్ చేసి చెప్పటం మళ్ళీ.
హ్మ్.
సరే రాని వాళ్ళు ఎలాగో రారు, భయం లేని వాళ్ళు వస్తారు కదా, ఎంతమంది వస్తే అంతమంది చంపేస్తారంటే నేను అన్న చార్మినార్ దగ్గర చస్తే చరిత్రకి ఎక్కుతా నేను, ఒక మంచి పని చేసి చేస్తాం, ఎలాగో చస్తాం కదా, బతుకుంటాం అన్న గ్యారంటీ ఉందా నీకు? లేదు కదా, చేస్తాం. ఆ చచ్చేది ఏదో ఒక సత్యాన్ని ఎలుగెత్తి చాటి చద్దామని మాటలో అయితే ఎక్కడ తగ్గల. వాళ్ళతో మాట్లాడుతున్నా కానీ లోపల మాత్రం నాకు చాలా భయంగా ఉంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఒక ప్రశ్న వేశారు, నువ్వు చస్తే పర్వాలేదమ్మా, కానీ నిన్ను నమ్మి మరి కొంతమంది వస్తారు కదా, వాళ్ళకి ఏదన్నా అయితే వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి, సొసైటీ ఏంటి, పత్రిజీ ఏంటి, పరువు పోయేది పత్రిజీ పరువు పోతుంది, సొసైటీ పరువు పోతుంది, నువ్వెవరో జనానికి తెలియదు, పత్రిజీ తెలుసు, పిఎస్ఎస్ఎం తెలుసు అన్నారు. నిజమే కదా అనుకొని ఆలోచించాం కాసేపు. భయం లేని వాళ్ళు వస్తారు, ఎవరూ రాలేదనుకో చార్మినార్ చుట్టూ నేనే గిరా గిరా తిరిగి వస్తాను అనుకొని మొదలెట్టాం. ఫుడ్ ఎలా చేయాలి అర్థం కాలే. పాంప్లెట్లు అయితే వేయించాం, మూడు భాషల్లో వేయించాం పాంప్లెట్లు.
హ్మ్.
మరి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాం. ఫుడ్ ఎలా చేయాలో అర్థం కాలేదు.
సరే పులిహోర పెరుగన్నం ఒక స్వీటు మా నా మైండ్కి తోచినంత చేసుకొని బయలుదేరి వాళ్ళని తొమ్మిదింటికల్లా వెళ్ళి నుంచున్నా. తొమ్మిది పదింటికి ర్యాలీ అంటే తొమ్మిదింటికి ఎవరు వస్తారు? ఏదో సామె చెప్తారే ఆత్రమ్మకి రేత్రే పండగని, అలా నేను వెళ్ళి ముందు కూర్చుని నుంచున్నా.
హ్మ్. <chuckles> ఓకే.
అరగంట అయింది, ఎవళ్ళు రావట్లా. ఇంకా అరగంట తర్వాత నుంచి తొమ్మిదిన్నర నుంచి ఈ సందులో నుంచి ఒకళ్ళు, ఆ సందులో నుంచి ఒకళ్ళు, అలా ఒక్కళ్ళు ఒక్కళ్ళు వస్తూ ఉంటే చాలా ఆనందం అనమాట, ఎనర్జీ పెరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మొత్తానికి అప్పుడు పన్నెండు వందల మంది వచ్చారు
First rally twelve hundred members చార్మినార్‌లో.
తో చార్మినార్లో.
ఓకే.
అప్పుడు అక్కడ ఆ రోజు జెండా వందనం ఉంటుంది కదా, అక్కడ పోలీసులు అన్నారమ్మ ఇక్కడ జడ్జీలు అది వస్తారు ఈ రోడ్లో, పదకొండింటికి వాళ్ళ కార్యక్రమం అయిపోద్ది, మీరు పదకొండింటి వరకు స్టార్ట్ చేదురు కానీ అని చెప్పారనమాట.
హ్మ్.
తప్పదు వాళ్ళు అన్నప్పుడు మరి వాళ్ళకి అనుగుణంగా మనం నడవాలి కదా. ఇంక జనం మనకిలోపు జనం వస్తూ ఉన్నారనమాట. ఏం జరుగుతుందో అనేది చాలామందికి ఆత్రంగానూ ఉంది, భయంగానూ ఉంది. ఇంకా నాకు స్లోగన్స్ చెప్పడం అంటే ఇష్టం, చాలా ఇష్టం.
హ్మ్. ఓకే.
అది ఎందుకంటే నేను స్లోగన్ పలికేటప్పుడు నాలో ఉన్న కోటాను కోట్ల కణాలు ప్రతి కణము ఆనంద తాండవం చేస్తుంది.
ఓకే.
అది అది నా అనుభూతి, నా ఆనందం, అది నా నాకు వరకు నాకు తెలుస్తుంది అది.
హ్మ్.
అలాంటి ఇష్టమైన స్లోగన్స్ కూడా నేను ఆ రోజు చెప్పలా.
హుహు.
ఎందుకు చెప్పలేదు అని అంటే, మన వాళ్ళు బుద్ధుళ్ళు అవలే ఎవరు అయ్యే మార్గంలో ఉన్నాం మన అందరమేను. ఏదన్నా ఒక చిన్న మాట మనమన్నా అవతల వాళ్ళు ఒక మాట అన్నా గొడవకు దారి తీసేది అదే కదా.
హ్మ్.
అందుకని చెప్పేసి కోడి కనుక తన పిల్లల్ని తన రెక్కల కింద ఎలా పొదుగుతూ కాపాడుకుంటుందో ఆ పైనున్న డేగ నుంచి నేను ఆ ర్యాలీ చుట్టూ ఒక త్రీ ఫోర్ రౌండ్స్ వేసాను.
ఓకే.
వీళ్ళకి ఏమీ అవ్వకూడదు, సేఫ్గా తిరిగి వెళ్ళాలి, వీళ్ళకి ఏమీ అవ్వకూడదు, పత్రిగారికి సొసైటీకి చెడ్డ పేరు రాకూడదు.
హ్మ్. హ్మ్.
ఇదే ఆలోచనతో ఆ రోజు ర్యాలీ మొత్తం రౌండప్ చేయడం జరిగింది. మొత్తానికి అనుకున్న టైం గడిచిపోయింది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాం అనమాట. ఎవరికి ఏమీ అవ్వలేదు. పోలీసులు మాత్రం చాలా అద్భుతంగా జరిగిందని చాలా మెచ్చుకున్నారు. అది ఒకటైతే, తర్వాత సంవత్సరం పర్మిషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఆఫీసర్ చెప్పారనమాట, గతంలో మీరు ఏ ఏరియాలో అయితే ర్యాలీ చేశారో ఆ ఏరియాలో క్రైమ్ రేట్ తగ్గింది అనేసి.
ఓకే.
ఒక టూ అవర్స్ మాత్రమే మనం ఆ ఏరియాలో తిరిగింది. తర్వాత మనం ఎవరం ఆ ఏరియాకి వెళ్ళాల, వెళ్తే ఇండివిజువల్గా వెళ్ళామేమో ఏదైనా పని ఉంటే, అంతేగాని గ్రూప్గా వెళ్ళాలా, ఈ పని మీద మనం వెళ్ళాలా. అప్పుడు నాకు అర్థమైందండి, పిరమిడ్ మాస్టర్ యొక్క పాదము, పిరమిడ్ మాస్టర్ యొక్క గళం ఎంత గొప్పదో, ఎంత శక్తివంతమైందో ఆ రోజు నాకు ఆయన చెప్పి నాకు అర్థమైందనమాట. సో అలా మొట్టమొదటిగా ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ర్యాలీ చేయటం స్టార్ట్ చేసాం.
సో, మేడం ఇప్పుడు ఈ ధ్యాన భాగ్యనగరంలో ర్యాలీ అయిపోయింది. అసలు దాని తర్వాత మీరు ఇంకా ప్రోగ్రామ్స్ ఏమేం హ్మ్, ఎక్కువ చేశారు? అంటే ఆల్రెడీ చేస్తూనే కంటిన్యూ చేస్తున్నారు.
అంత సక్సెస్‌ఫుల్‌గా అది జరిగేసరికి మీకు ఇంకా ఎలాంటి ఆలోచనలు వచ్చాయి? సో వాటి గురించి మీరు సార్తో మాట్లాడడం ఏదైనా జరిగిందా?
ఆ, ప్రతిదీ ఏ చిన్న కార్యక్రమం చేసినా సార్కి అప్డేట్ ఇచ్చేదాన్ని.
ఓకే.
సార్ ఇలా చేశాను, లేదా ఇలా చేయాలనుకుంటున్నాను అనేది, చేసింది చేయాలనుకునేది చెప్పేదాన్ని. ఎందుకంటే ఫ్రీక్వెంట్గా కలం కదా సార్ని, ఓ నెలకో రెండు నెలకో కలుస్తాం.
హ్మ్.
కలిసినప్పుడు ఈలో మనం నేను చేసిన కార్యక్రమాలు చెప్పేదాన్ని అనమాట. ట్రస్ట్ ఏర్పడిన తర్వాత వెంటనే చార్మినార్ ర్యాలీ అవుతూనే నెక్స్ట్ డే సారు సికింద్రాబాద్ చేయండి మేడం అన్నారు.
ఓకే.
ఆ తర్వాత అది అవ్వగానే మేడం మహావీర్ జయంతి వస్తుంది, ఈసారి ర్యాలీకి నేను వస్తాను, ర్యాలీ ప్లాన్ చేయండి అన్నారు. ఎప్పుడు సార్ ఏది చెప్తే అది తూచా పాటిస్తూ చేయటం స్టార్ట్ చేశాను అనమాట. అంటే సార్ పెట్టిన పర్పసే ప్రచారం. అందుకని సిటీలో మొత్తం అన్ని సెంటర్స్, ఒక కూకట్పల్లి అనే ఎప్పుడూ లేను నేను. సెంటర్ కూకట్పల్లి సెంటర్లో ధ్యానం నేర్చుకున్నా, కూకట్పల్లి సెంటర్ రన్ చేస్తున్నా, ఎప్పుడు కూకట్పల్లి వరకు నేను పరిమితం అవ్వలేదు. ఇటు సంగారెడ్డి నుంచి ఇటు హయత్ నగరు, ఇటు మేడ్చల్, ఇటు రాజేందర్ నగర్, మొత్తం ఈ నాలుగు ఏరియాల్లో క్లాసులకు వెళ్ళేదాన్ని, ర్యాలీలకు వెళ్ళేదాన్ని. ఏదైనా కార్యక్రమం త్రీ అవర్స్ మెడిటేషన్ లేదా సెవెన్ అవర్స్ మెడిటేషన్, ఇలా ఏదైనా అందరికీ ఫోన్ చేసి ఇలా థాట్ వచ్చింది, ఇలా చేద్దాం, ఇలా చేస్తే ధ్యానం చేసే వాళ్ళ సంఖ్య పెరిగిద్ది, వైబ్రేషన్ పెరుగుతుంది, సొసైటీ మూమెంట్ పెరుగుతుంది మనకి అని చెప్పేసి అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటాం. మొదటి నుంచి ఉంది.
హ్మ్.
సో అది నాకు ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్లోకి వచ్చాక ప్లస్ పాయింట్గా మారింది.
సో మరి ట్రస్ట్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు మేడం? మీరు ఎలా ఒక ఆర్గనైజ్ అంటే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలనుకున్నప్పుడు మీరు ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారు?
మేము పది మంది ఉన్నాము.
ఓకే.
కృష్ణారెడ్డి గారు ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంట్గా సుధీష గారు, నేను మేనేజింగ్ ట్రస్టీ, ట్రెజరర్ రాజేష్ అర్పుల్లా గారు, తర్వాత ధూళిపూడి చంద్రశేఖర్ గారు, మరి అత్తాపూర్ నాగరాజు గారు, రాజశేఖర్ గారు, నేరేడుమెట్ నుంచి మాణిక్యం గారు, శేఖర్ గారు. ఈ పది మందిని ఒక ట్రస్ట్ అనమాట. ఇది రెండు వేల పదిహేడులో ఫామ్ అయినా రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేయలే, నడుస్తాను నడవని అని. కాకపోతే మాకు ర్యాలీలకి పర్మిషన్ వెళ్ళినప్పుడు లెటర్ హెడ్ కావాలని అడుగుతున్నారు. అందుకని మేము దీన్ని తర్వాత కాలంలో రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందనమాట. ఎవరిలో ఒక ఒక్కరిలో ఒక ఆలోచన వస్తుంది. ఈ టెన్ మెంబర్స్ ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే, ఏ ఒక్కరికైనా ఒక ఆలోచన వస్తే ఇలా చేద్దామని ఫోన్ చేసి నాకు ఇలా అనిపిస్తుంది, ఇలా చేద్దాం అని మాట్లాడుకోగానే దానికి ఇంకా ఆటోమేటిక్గా ఒకరి నుంచి ఒకరికి దానికి ఒక మ్యాప్ లాగా తయారైపోతుంది. సో ఇది ప్రెసిడెంట్ గారికి రావాలి, లేదా మేనేజింగ్ ట్రస్టీకి రావాలి, ఇంకొకరికి రావాలి అనేది ఏం లేదు. ఈ పది మందిలో ఉన్న ప్లస్ క్వాలిటీ అది అనమాట. మా ఫస్ట్ ట్వంటీ ట్వంటీలో పత్రి సార్ దగ్గరికి వెళ్ళి అడిగాం, sir one nought eight days అఖండ ధ్యానం చేద్దామని ఆలోచన వస్తుంది, ముగ్గురు అనుకున్నాము.
ముగ్గురు మాటల్లో అనుకుని వచ్చి అడగగానే with in five minutes sir దగ్గరికి వెళ్ళి అడిగాం. వెంటనే మేడం చేయాల్సింది అదే మేడం అన్నారు. సో అలా ఆ వన్ నాట్ ఎయిట్ డేస్ కరోనాలో ఎక్కడ ఆగకుండా చేసాం. అప్పుడు మాకు అర్థమైంది మా శక్తి ఏంటో, మా బలం ఏంటో, మా థాట్ పవర్ ఏంటో అప్పుడు అర్థమైంది అనమాట. సో తర్వాత వెంటనే ఆగస్టు ఆరో తారీఖున మళ్ళీ రాజేశ్వర్ పుల్ల సార్ ఫోన్ చేసి, మేడం వన్ నాట్ ఎయిట్ పిరమిడ్స్లో ఇరవై నాలుగు గంటలు చేద్దాం మేడం అని. అసలు అన్ని ఉన్నాయని డౌట్ వచ్చింది. మేము అందరం కూర్చొని రాసుకున్నాం ఎక్కడ ఏ ఏరియాలో ఎన్ని ఉన్నాయని. అలా ట్రేస్ అవుట్ చేసి వన్ నాట్ ఎయిట్ పిరమిడ్స్లో మళ్ళీ అది సెకండ్ టైం లాక్డౌన్. అది ఆ లాక్డౌన్లో కూడా ఎవరు మేము రావద్దంటారు, ఇరవై నాలుగు గంటలు పెడితే మేమే చేయట్లేదు ధ్యానం, నువ్వు ఎలా చేస్తావు, జనాన్ని ఎలా రాణిస్తావు, రానివ్వం.
ఓకే.
అప్పుడు నేను ప్లీజ్ మేడం నన్ను రానివ్వండి, నేను చేస్తాను, ట్వంటీ ఫోర్ అవర్స్ నేను కూర్చుంటా, మీరు ఎలాగో one hour two hours three hours కూర్చుంటారు కదా, మిగిలిన టైం అంతా నేను కూర్చుంటా అంటే నన్ను ఒక్కదాన్ని మాత్రం రానిచ్చారు అప్పుడు.
ఓకే.
సో అలా వన్ నాట్ ఎయిట్ పిరమిడ్స్కి ప్రతి పిరమిడ్కి నేను వెళ్ళాను అనమాట.
ప్రతి పిరమిడ్కి వెళ్ళి మీరే ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చునేవారు.
ట్వంటీ ఫోర్ అవర్స్ నేను కూర్చోవాలి. కొన్ని పిరమిడ్స్లో మాత్రం కూర్చున్నా, కొన్ని పిరమిడ్స్ వాళ్ళు చేసుకున్నారు.
ఓకే.
ముందు అన్న ఆ ఎనర్జీకి స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళ మైండే మారిపోయి మేము నలుగురు ఉన్నాం మేడం, మాకు ఫైవ్ అవర్స్ చాలు, లేదు ఈ పిరమిడ్ మీరు రాకపోయినా పర్వాలేదు మేము చేసుకుంటాం. కానీ నేనే ఒక టార్గెట్ పెట్టుకున్నా, నేను ప్రతి పిరమిడ్కి నేను వెళ్ళాలి, ధ్యానం చేయాలి, ప్రతి పిరమిడ్కి ప్రసాదం తీసుకెళ్ళాలి. అంటే ఒక పిరమిడ్లో ఇరవై నాలుగు గంటలు ధ్యానం చేయటం అంటే ఒక యజ్ఞంతో సమానం. యజ్ఞం పరిపూర్ణమయ్యేది ప్రసాదంతో అని పత్రిసార్ ఒకసారి ఒక సందర్భంలో చెప్పారు. ఆ ప్రసాదం వాళ్ళు పెడతారు, కానీ నేను తీసుకెళ్ళి పెడితే నాకు తృప్తి అని ప్రతి పిరమిడ్కి ప్రసాదం తీసుకెళ్ళి పెట్టడం, ప్రతి పిరమిడ్లో ధ్యానం చేసి రావటం, లాస్ట్ పిరమిడ్ మహేశ్వర మహా పిరమిడ్ అక్కడ పత్రిగారితో సెలబ్రేట్ చేయడం జరిగిందనమాట.
ఓకే.
సో అలా తర్వాత ఏడు రోజులు ఏడు గంటల సప్తాహం, తర్వాత మూడు రోజులు మూడు గంటలు మేము ఏ కార్యక్రమం పెట్టుకున్నా one week ten days before మేము ధ్యానం చేస్తాం. వన్ అవర్ టూ అవర్సా త్రీ అవర్సా పెట్టుకొని పలానా టైం పెట్టుకొని మన మేమందరం కలిసి ఎవరిళ్ళలో వాళ్ళే చేస్తాం. ధ్యానం చేసి మేము చేయాలనుకున్న కార్యక్రమానికి ఒక ఎనర్జీ మా భావనా క్షేత్రంలో దాన్ని ఎనర్జీని ఫామ్ చేసి ఆ కార్యక్రమాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తాం. సో ఎక్కడ మా దగ్గర మనీ ట్రాన్సాక్షన్స్ అనే లేదు. ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ గొప్పతనం ఏంటి అంటే మనీ ట్రాన్సాక్షన్స్ ఎక్కడా ఉండవు. అంటే డబ్బు అవసరం లేదా అంటే డబ్బు అవసరమే, కానీ మా జీవితాల్లో దానికి ఆఖరి ప్రయారిటీ ఇస్తాం. ముందు మేము ప్రతి నెల మేము కొంత అమౌంట్ మా అకౌంట్లో వేసుకుంటాం. ఏదన్నా కార్యక్రమం చేయాలి అనుకున్నప్పుడు హాల్ బుక్ చేసేస్తాం. ఆ నెల ఏదన్నా అవసరం అనుకుంటే తల ఇంకొక వెయ్యి రెండు వేల మా అంతటా మేము వేసుకుంటాం. ఇంక వచ్చిన వాళ్ళు కొంతమంది ఇస్తారు, అడగకుండా ఇస్తారు. చాలామంది మాస్టర్స్, అమ్మ లక్ష్మీ మేడం వాళ్ళు ఇలా కార్యక్రమం చేస్తున్నారు కదా, మన వంతుగా మనం ఇద్దామని చెప్పేసి వాళ్ళకే వాళ్ళు ఇస్తారు. ఆ ఇచ్చే వాళ్ళల్లో నేను అడగలా, కానీ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? కార్యక్రమం చెయ్యాలన్న ప్రేరణ కలిగించింది పత్రిజీయే. ఈ కార్యక్రమానికి అవసరమైన వనరుల్ని సమకూర్చేది పత్రిజీయే. వాళ్ళలో అనిపించారు అంటే వాళ్ళలో పత్రిజీ వాళ్ళలో ఆ మనసులో ప్రేరణ కలిగించి వాళ్ళ ద్వారా వెయ్యో రెండు వేలో ఎంతో ఇప్పిస్తున్నారు. ఆ ఇచ్చే వాళ్ళల్లో నేను పత్రిజీని చూస్తా.
ఎందుకనంటే నాకు ఒక విజన్, రెండు వేల ఏడులో పిరమిడ్ వ్యాలీలో అందరం ధ్యానం చేస్తున్నాం, దాదాపు మూడు వేల మంది. అందరిలోనూ పత్రిసారే కనిపించారు నాకు. కళ్ళు తెరిచి చూస్తే అందరూ మామూలుగా ఉన్నారు, సార్ ఒక్కళ్ళే ఉన్నారు. ఇదేంటి ఇలా కనిపించారంటే అప్పుడు నాకు అర్థమైంది, అందరిలో నేనే ఉన్నాను, అందరిలోనూ నన్నే చూడు అని. ఇప్పుడు నాకు ఎవరైతే సహకారం అందిస్తారో ఆర్థిక పరంగా, సేవాపరంగా, ఎంతోమంది పేరు లక్ష్మీ మేడం లేదా భాగ్యనగర్ ట్రస్ట్, దీని వెనక ఒక పెద్ద సైన్యం ఉంది. వాళ్ళందరి సహాయ సహకారాలతోనే హైదరాబాద్ భాగ్యనగరంలో ఏ కార్యక్రమం అయినా చేస్తామన్నమాట. సో అందుకని వస్తాయి కదా, వస్తాం వస్తాయి అంతే, ఇంకంతే, ఇంకా ఇంకో థాట్ ఉండదు, ఉండదు.
సెకండ్ థాట్ లేదన్నమాట.
ఇంకా అలా జరు ఇప్పటివరకైతే అలా జరుగుతూ వచ్చింది. సార్ వెళ్ళిపోయిన తర్వాత పదివేల మందితో చార్మినార్ ర్యాలీ. అప్పుడు మమ్మల్ని కొంతమంది నిరాశపరిచారు. అంటే మూమెంట్ ఏమైపోతుందో తెలియదు, పత్రిసార్ లేరు, అది ఉంటుందా ఊడిద్దో తెలియదు, మీరా డబ్బులు అడగరు, ఇంత ఏర్పాట్లు చేస్తున్నారు, జనం రాకపోతే అన్నీ వేస్ట్ అయిపోతాయి, మీ డబ్బంతా వృధా అయిపోతుంది అని అంటే, లేదు ఇది ఇష్టం, సార్కి ఇష్టం, శాకాహార జగత్ అవ్వాలి, చేద్దాం, ఏం జరిగిద్దో అది జరిగిద్ది, ఏం జరగాలో అదే జరిగిద్ది కదా అని స్టార్ట్ చేసాం. పదివేల మందికి రీచ్ అయ్యాం ఆ ర్యాలీ. అప్పుడు ఇలా అన్న వాళ్ళే మళ్ళీ ఫోన్ చేసి నిజంగా ఒక మాట అన్నారు, అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందనమాట. ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతా. సొసైటీ ఏమైపోతుందో అనుకున్న టైంలో ఒక్క చార్మినార్ ర్యాలీతో మూమెంట్ నిలబెట్టావమ్మా నువ్వు. నిన్ను ఇవా సారు రెండు వేల పదకొండు నుంచే ర్యాలీలకి కనెక్ట్ చేసి నీ ద్వారా మొత్తాన్ని సిటీ, అప్పుడేంటంటే ఆంధ్ర తెలంగాణ ఎక్కడ ర్యాలీ జరిగినా స్టార్టింగ్లో నేను వెళ్ళేదాన్ని.
ఓకే.
తర్వాత తర్వాత ఎవరు కాల్ చేసుకుంటున్నారు కానీ స్టార్టింగ్ మాత్రం మొత్తం ఆంధ్ర కూడా తెలంగాణ ఎక్కడెళ్ళినా మా ఫ్లక్లాడ్లు నేను మా టీం వెళ్ళిపోయేవాళ్ళం.
హుహు.
అలా నిలబెట్టారు సార్ రెండు వేల పదకొండు నుంచి నేను నిలబెట్టి ఇవాళ మూమెంట్ నిలబెట్టారమ్మా అని వాళ్ళు కంగ్రాట్స్ చెప్పారు. అప్పుడు అర్థమైంది, అంటే గురువుగారి విజన్ మనకు తెలియదు, ఆయనకు తెలుసు.
ఓకే.
కాబట్టి ఎవరిని ఎక్కడ ఎలా నిలబెట్టాలో ఆయనకే తెలుసు అనుకున్నాను.
సో మేడం, మరి ధ్యాన భాగ్యనగరం Future Projects ఏంటి మేడం?
శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, ఈ మూడే.
ఓకే.
ఇంక మా మాకంటూ ప్రత్యేకంగా ఏం లేదు. పత్రిజీ ఏ ఆశయాన్ని అయితే ఇచ్చి వెళ్ళారో ధ్యానం చెప్తాం, ధ్యానం చేయిస్తాం. మా దగ్గర ఉంది ఏంటంటే అందరం గంటలు గంటలు ధ్యానం చేస్తాం. నేను చేస్తా, కృష్ణారెడ్డి సార్, అసలు టీంలో ఉన్న పది మందిమి గంటలు గంటలు ధ్యానం చేస్తాం. మా ప్లస్ పాయింట్ అది. అలాగే పిరమిడ్ నిర్మాణాలు, ఎక్కడ పిరమిడ్ కట్టినా దానికి మా వంతుగా మా మా సహకారం అందిస్తాం. పిరమిడ్ని రీయాక్టివేషన్ చేస్తాం ఏదైనా పిరమిడ్ ఆగిపోతే అది. అలాగే ర్యాలీలు తెలుసు, ఊరూరా ర్యాలీలు. ఇప్పుడు ఆదివారం ఆదివారం ర్యాలీ. ఇక్కడ నుంచి నేను మేము ఎక్కడికి వెళ్ళినా ఆదివారం అంటే ప్రతి పిరమిడ్ మాస్టర్ ఫ్లక్లాట్ పట్టుకొని జీవహింస మహాపాపం లేదా శాకాహారమే అమృతాహారం అనే సత్యాన్ని ఎలుగెత్తి చాటాలి. అలా ఏ ఊరి వాళ్ళు ఆ ఊరి వాళ్ళు చేసుకోవాలి.
మధ్యాహ్నం భోజనాలు అయ్యాక ర్యాలీ చేసుకోండి, గంట గంటన్నర చేయండి, ఎక్కువ టైం అవసరం. మీరు మీ ఇంటి దగ్గర స్టార్ట్ చేస్తే మీ నాలుగు వీధులు తిరగండి చాలు. భోజనాల ఖర్చు లేదు, హాల్ ఖర్చు లేదు, ఎల్ఈడి ఖర్చు లేదు, డీజే ఖర్చు లేదు, ఏం లేదు. ఇంటికి వచ్చాక మీ ఇంట్లో పది నిమిషాలు ధ్యానం చేయించండి, ఇస్తే ఇన్ని చాయ్ నీళ్ళు ఇవ్వండి చాలు, అయిపోయింది. ఒక యాభై మందికి చాయ్ నీళ్ళు ఎంత ఖర్చు వస్తుందమ్మా? ఓ రెండు వందలు వేసుకో.
అంతే.
రెండు వందలు పెట్టలేని స్థితిలో ఎవరూ లేరు ఈ రోజున. నీ ఇంట్లో ధ్యానం జరిగిద్ది ర్యాలీ చేసి. అప్పుడు అలా ప్రతి ఊర్లో ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు గనక ర్యాలీ చేస్తే, ఇలా భారతదేశం అంతా చేస్తే ఆదివారం రోజున ఎంత ఎనర్జీ ఉంటుంది. శాకాహార జగత్ ఎందుకు కాదు, ఖర్చు లేకుండా. ఇది మొత్తం భారతదేశం అంతా ప్రతి గ్రామంలో ప్రతి ఆదివారం ఎవరికి వాళ్ళు ర్యాలీ చేసేటట్టుగా అందరినీ మొబిలైజ్ చేయాలని ధ్యాన భాగ్యనగర్ ఒక కంకణం కట్టుకుంది.
వండర్ఫుల్ ఐడియా మేడం, చాలా బాగుంది. మరి చివరిగా మేడం, పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పత్రిజీ గురించి మీ మాటల్లో.
పత్రిజీ అంటే ఇంకా మన భవిష్యత్ అంతే, ఇంకా అంతకు మించేం లేదు. ఎందుకంటే మానవుడి యొక్క భవిష్యత్తు ఎలా ఆనందంగా గడపాలో, ఎలా శక్తివంతంగా నిలబడాలో, లేదా ఆరోగ్యాన్ని ఆనందాన్ని అసలు ప్రతి ఒక్కటి ఇంకా భూమి మీద ఉన్న పుట్టిన ప్రతి మానవుడి యొక్క భవిష్యత్తు ఆనందంగా తీర్చిదిద్దుకోవటానికి రోల్ మోడల్ పత్రిజీ. ఆచరించి చూపించారు. ఆయన మాట చెప్పి వదిలేలా, ప్రతి విషయాన్ని ఆచరించి మనకి చూపించారు కాబట్టి అందరికీ రోల్ మోడల్ అంతే.
Thank you madam. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా ధ్యాన భాగ్యనగరం ఎలా ఏర్పడింది, తర్వాత ట్రస్ట్ ఎలా ఫామ్ అయింది, దాంట్లో మీరు అందరూ డిస్కస్ చేసుకొని ఒక కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తారనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam. Thank you so much.
Thank you madam. Thank you.
So విన్నారు కదండి, పత్రిజీ శంఖారావంలో ధ్యాన భాగ్యనగరం గురించి లక్ష్మీ మేడం ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక శంఖారావం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.